నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్, కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేష రాసుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువుగారు, గ్రహాల మార్పు ప్రభావం మరి కుంభరాశి వారి పైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అంటారు?
మనకి ఫిబ్రవరి నెలలో ఈ రవి, బుధ, శుక్రగ్రహాలు మూడు కూడా మారుతున్నాయి. ఈ మకర కుంభరాశి సంచారం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది జరుగుతుంది. దీనివల్ల అనవసరమైనటువంటి వివాదాల్లోకి ఈ కుంభరాశి వాళ్ళని నెట్టడంలోకి అవకాశాలు ఉంటాయి. గ్రహాలు వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, లేదా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటే బయట వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం, వీళ్ళిద్దరూ కనుక కరెక్ట్గా అర్థం చేసుకుంటే మంచి శుభమైనటువంటి ఫలితాలు ఇవన్నీ మీరు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మంచి శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నా కూడా మీరు దగ్గరుండి మీ సహాయ సహకారాలు అందించి జరిపించినప్పటికీ కూడా ఈ అవతల వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని వేలెత్తి చూపించని పరిస్థితుల్లో కూడా ఎక్కడో ఏదో ఒక వెలితి అనేటటువంటిది తీసుకొచ్చేలా కొంతమంది ప్రవర్తించడం జరుగుతుంది. అంటే ఆ విధంగా మీ యొక్క మనసుల్ని కష్టపెట్టడం అనేటటువంటిది ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల జరుగుతుందన్నమాట. ఇక పన్నెండవ ఇంట ఉన్నటువంటి శుక్రగ్రహం ప్రభావం వలన ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఇల్లు ఎంతవరకు కట్టలేనటువంటి వాళ్ళు ఈ నెలలో కట్టడం అనేటటువంటి జరుగుతాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడం, ఆ స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ రేట్లకు అమ్మడం, ఇలా ఒక విధంగా ఒక అసెట్ని వాళ్ళు పెంచుకోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ధనకు సం ధనానికి సంబంధించి ఆదాయం బాగా పెరుగుతుంది. అండ్ డబ్బు విషయంలో మీరు చూసుకోవాల్సినటువంటి ఇది లేదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రేణింపు అనేటటువంటిది రాణింపు అనేటటువంటిది ఉంటుంది. ఇక ఎలక్ట్రానిక్స్ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి సంపాదన తీస్తారు. ఎవరైతే మరి చిట్ ఫండ్స్, స్పెక్యులేషన్స్ బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క కేతు మరి అష్టమ స్థితిగతుడై ఉండడం వలన అనవసరమైనటువంటి టెన్షన్స్ని మీకు తీసుకొచ్చి ఆత్మహత్యా సదృశమైనటువంటి ఫలితాలు నింపించడానికి కూడా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ప్లానెట్స్ అనేటటువంటివి పనిచేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి విద్యార్థులు చాలా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మరి జాగ్రత్తగా వీళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలా. వర్క్ టెన్షన్స్ అధికంగా ఉంటాయి. మీ తప్పు లేకపోయినప్పటికీ కూడా ఆఫీసర్స్ హెరాస్మెంటు, పని వర్క్ లోడు, మీ కొలీగ్స్ యొక్క నిరా నిరాకరణ, సహాయ నిరాకరణ, అలాగే మీ సబార్డినేట్స్ యొక్క కోపానికి మీరు బలవ్వాల్సినటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళు చేసేటటువంటి పిచ్చి పనులకు మీరు జవాబుదారీతనంగా మీరు ఉండాల్సినటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతాయి అన్నమాట. అదేవిధంగా ఇప్పుడే మమ్మల్ని కలవాలి, ఇప్పుడే మేము మా పని పూర్తి అవ్వాలి అనేటటువంటి నియంతృత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు మనకి, అంటే సింపుల్ భాషలో మెంటల్ గాళ్ళు, అలాంటి వాళ్ళు తారసపడడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడా ఈ కుంభరాశి వాళ్ళు మొక్కవోని గుండె ధైర్యంతో తమకి ప్రయారిటీ ఏ పని ఉందో ఆ పనిని చేసుకుంటూ ప్రయారిటీ బేస్తో మిగతా పనులు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఆ తర్వాత ఈ యొక్క రవి బుధ శని గ్రహాల వలన మీ కళ్ళకు సంబంధించినటువంటి జబ్బులు కలగడం కానీ, లేకపోతే మీ స్నేహితులతో కానీ, మీ తండ్రి, ముఖ్యంగా మీ తండ్రి గారితో మీరు యుద్ధాలు చేయడం వల్ల మరి కంటికి దెబ్బ తగిలేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ వాటికి ఖర్చు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా పెద్ద తలపోట్లుగా ఇవన్నీ మనకి జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్లు, ఈ అడ్వకేట్స్, ఇలాంటి కాస్ట్ అకౌంటెంట్స్, ఇలాంటి వాళ్ళ బిజినెస్లు అన్నీ కూడా మీకు ముందుకు వెళ్తాయి. వాళ్ళు అధికంగా సంపాదించి కొత్తగా ఇళ్ళు ఇవన్నీ కూడా కొనడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. సంతానం కానటువంటి వాళ్ళకి మాత్రం ఎన్నో సంవత్సరాల నుంచి అవనటువంటి వాళ్ళు ఇంకా కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి వెంటనే వివాహాలు ఇప్పుడప్పట్లో అవ్వవు. అలాగని వీళ్ళు ఇంకా పెళ్లి సంబంధాలు చూసుకోవడంలోనే నిమగ్నమై ఉంటారు. నిమగ్నమైన తర్వాత వాళ్ళు వివాహాలు అనేటటువంటి రానున్న టైంలో వాళ్ళకి కుదరడం అనేటటువంటి జరుగుతాయి. ప్రస్తుతానికైతే మాత్రం ఏమీ కుదరవు.
మరి మహిళలకు ఎలా ఉండబోతుందంట?
మహిళల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పుకోవాలి కుంభరాశి మహిళలకి. ఎంతవరకు ప్రమోషన్స్ రానటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో కుంభరాశిలో వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి ఖచ్చితంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ గుర్తింపు లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా గుర్తింపు రావాలి, కొంతవరకు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. మీరు రామా అంటే బూతు పదంలాగా అవతల వాళ్ళు అర్థం చేసుకోవడం, మీరు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా మీకే పేర్లు పెట్టడానికి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మీ పిల్లలతో సహా మిమ్మల్ని అనడం, మీ కోడళ్ళు అల్లుళ్ళు కాకుండా ఇది మీకు తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు వేరే వేరే చోట్ల ఉద్యోగాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వేరే వేరే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఇల్లు వేరే చోట, ఉద్యోగం వేరే చోట అనేటటువంటి వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అవడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కోరుకున్న చోట్లకి అవ్వవు. అలాగే విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునేటటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కొంచెం వెయిట్ చేయాల్సినటువంటి సందర్భం ఉంది. వెళ్తారు, ఎల్నెట్స్ టైంలోనే అన్నీ ఇస్తాయి, కానీ ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి కుంభరాశి మహిళలకు ఇంకా మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. కొంచెం బాగానే జరుగుతాయమ్మా.
మరి అలాగే ఈ కుంభరాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క శనికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శనివారం నాడు పూజలు చేయడం, ఆంజనేయ స్వామి వారికి పూజలు చేయడం ద్వారా మీ యొక్క సమస్యలు అనేటటువంటివి పరిష్కారం అవుతాయి. అలాగే ఈ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆ తర్వాత శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకం చేయడం, ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే గురువుగారు, కుంభరాశి వారిపైన ఈ గ్రహాల మార్పు ప్రభావం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.